Everyone, welcome back to my YouTube channel Sandhya R S S vlogs. Evening evening టైంలో స్నాక్స్ ఏం లేనప్పుడు టెన్ మినిట్స్లో అయితే ఈ స్నాక్స్ అయితే ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా వస్తుంది. చిన్న చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎంతో ఇష్టంగా తింటారు ఈ స్నాక్స్ అయితే. మనం పక్కా ఏ రెసిపీ చేసినా కానీ కొలతలతోటి చేస్తే మాత్రం ఏదైనా సూపర్గా వస్తుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి, బాగా మంచిగా వస్తాయి, క్రిస్పీగా మంచిగా సాఫ్ట్. మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? తయారు చేసే విధానం చూసేయండి. ఫస్ట్ అయితే ఇగో ఈ కప్పు నుండి అయితే మైదా పిండి అయితే తీసుకున్నా. వన్ కప్ మైదా పిండి అయితే తీసుకున్నా. చూస్తున్నా, వన్ కప్పు మైదా పిండి, జీలకర్ర వేస్తున్నా. అలాగే కొంచెం పసుపు అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే సాల్ట్ కూడా వేస్తున్నా, రుచికి సరిపడా సాల్ట్. అండ్ అలాగే టేస్ట్కు సరిపడైతే కారం కూడా వేసుకోవాలి కొంచెం. బాగుంటాయి ఇవన్నీ వేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇవన్నీ బాగా అయితే కలుపుకోవాలి. ఇలా మనం ఫస్ట్ వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే ఇలా కలిపేసుకోవాలి పిండినైతే. నెక్స్ట్ వచ్చేసి వాటర్ పోసుకొని అయితే మరీ జోరక కాకుండా కొంచెం మనం పూరీలు చేస్తాం కదా, పిండి ఎలా కలుపుకుంటామో చపాతీలకు ఎలా కలుపుకుంటామో అదేవిధంగా ఈ ఈ పిండిని కూడా మైదా పిండిని కూడా అలానే కలుపుకోవాలి. మరీ మెత్తగా కలుపుకోవద్దు, సరిగా రావు. కొన్ని కొన్ని వాటర్ అయితే పోసుకొని అయితే కలుపుకోవాలి. పిండిని మనం చపాతీకి ఏ విధంగా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. చూస్తారు కదా, మనం పిండి ఎంత బాగా కలుపుకుంటేనే మనం చేసే స్నాక్స్ అంత బాగా వస్తాయండి. కలిపే విధానంలో కూడా ఉంటుంది, మంచిగా కలుపుకోవాలి, ఫ్లఫీగా మంచిగా వస్తాయి స్నాక్స్ అయితే. ఈ విధంగా అయితే కలుపుకోవాలి బాగా. ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కకు పెట్టేసుకుందాం. మంచిగా పిండి అనేది ఎంత బాగా నానితే అంత మంచిగా వస్తాయండి మనం చేసే చిప్స్. ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత పిండి చూడండి ఎంత బాగా నానిపోయిందో. మనం ఏ పిండినైనా సరే కలిపేసుకున్నాక వెంటనే అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోవద్దు. ఇలా ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మంచిగా పిండి అనేది పక్కకు పెట్టేసుకుంటే మంచిగా వస్తాయి క్రిస్పీగా మనం చేసేవి ఏవైనా సరే. చూస్తారు ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. మళ్ళీ ఒక వన్ మినిట్ అయితే పిండిని అయితే మళ్ళీ మంచిగా కలిపేసుకుందాం.
ఇలా ఎంత బాగా పిండిని కలుపుకుంటే మనం చేసే చిప్స్ అనేవి అంత బాగా వస్తాయి. చూసారుగా, ఇలా కలిపేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి అయితే మనం చపాతీలకి ఏ విధంగా కొంచెం పిండి తీసుకొని చపాతీలు చేస్తాం కదా, అదే విధంగా కొంచెం కొంచెం అయితే పిండిని అయితే తీసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం అయితే నేను కట్ చేసుకొని ఉండలుగా చేసుకొని అయితే పక్కకు పెట్టేసుకుంటున్నా. ఇలా అయితే మనకు కావాల్సిన ఉండలు చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి కొంచెం అయితే పిండి తీసేసుకున్నా. మనం చపాతీ లేదా చపాతీలు ఏ విధంగా చేస్తామో అలానే చేసుకోవాలండి. ఇది కూడా పోవాలి, ఎందుకంటే ఇలా మనం చపాతీ ఏ విధంగా చేసుకుంటామో అలా అయితే చేసేసుకున్నా. ఇదైతే పొడిపిండి ఎందుకు వేస్తున్నా అంటే నేను ఇవి చిప్స్ అనేది చేసినప్పుడు మనం పొడిపిండి వేయకపోతే కట్ చేసుకున్నప్పుడు ఒకటికొకటి అతుక్కుంటాయి కాబట్టికి నేనైతే కొంచెం అయితే పైన పొడిపిండి అనేది వేసి అయితే చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం అంటే మరి ఎక్కువ పెద్దగా కాకుండా ఇలా అయితే కట్ చేసుకోవాలి. స్లైసులు లెక్క అయితే కట్ చేసుకోవాలి. నేనైతే డైమండ్ షేప్లో అయితే కట్ చేస్తున్నా. చూస్తారు కదా, ఇలా ఇలా అయితే కట్ చేసుకోవాలి. మనం ఇలా కట్ చేసుకుంటే మంచిగా ఇలా కట్ చేసుకుంటే మంచిగా మనం నూనెలో వేసినప్పుడు అయితే మంచిగా పొంగుతాయి. ఈ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను నేను. అన్నీ అయితే అలానే కట్ చేసుకోవాలి. పెద్దగా మరి పెద్దగా అయితే కట్ చేసుకోవద్దండి, ఇదే మీడియం సైజుల్లోనే కట్ చేసుకోవాలి. క్రిస్పీగా మంచిగా వస్తాయి, పిల్లగాళ్ళు కూడా మంచిగా ఇష్టంగా తింటారు.
సో ఫ్రెండ్స్, అన్నీ అయితే ఇలా కట్ చేసుకోవాలి, ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న అన్నీ అయితే విడిగా తీసి అయితే పక్కకు పెట్టుకోవాలి. నేను పొడిపిండి ఎందుకు వేసినంటే మీకు అర్థమై ఉండొచ్చు కదా, మంచిగా ఇలా అయితే అతుక్కోకుంటుంటాయి కాబట్టి నేనైతే పొడిపిండి అనేది వేసిన. మంచిగా ఇలా అన్నీ అయితే ఒక్కొక్కటి అయితే విడదీసుకొని అయితే ప్లేట్లో అనేది పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా కూడా సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా మనమైతే అన్నీ ఇప్పుడు మనం ఏ ఎన్ని చేయాలనుకుంటున్నామో అన్నీ అయితే ఈ విధంగా కట్ చేసుకొని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. చూసినా ఫ్రెండ్, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్న కాకుండా ఇదే సైజు, ఇంత సైజులో అయితే కట్ చేసుకోవాలి. మనం ఇవన్నీ అయితే మొత్తం అయితే కట్ చేసి అయితే పెట్టేసుకుందాం. ఇలా ఇంకో ఇంకోటి కూడా రెడీ అయిపోయింది కదా, కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని అతుక్కుంటాయి కాబట్టి కట్ చేసే టైంలో కొన్ని కొన్ని కట్టు కావు. మనం స్లోగా మంచిగా నీటుగా ఇలా అయితే షేప్స్ అనేవి డ్యామేజ్ కాకుండా మంచిగా ఇలా విడదీసుకొని అయితే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా పొడిపిండి వేసిన కాబట్టి మనం ఎన్ని అనేది ఒకదాని మీద ఒకటి వేసినా కానీ ఇవి అనేది అతుక్కోవు. చూస్తారు కదా, ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ చపాతీ కూడా రెడీ చేసేసుకుందాం. మందంగా చేసుకోవద్దండి, పల్చగా చేసుకుంటేనే మంచిగా వస్తాయి. ఇలా ఇంకోటి కూడా రెడీ అయిపోయింది.
ఈ విధంగా అయితే అన్నీ ఇలా స్లైసులు లెక్క అయితే కట్ చేసుకోవాలి. ఇలా అయితే కట్ చేసుకోవాలి నీట్గా మంచిగా. ఇప్పుడు ఈ మన నూనెలో డీప్ ఫ్రై చేసినప్పుడు అయితే ఏమైతే ఒకటి కూడా అతుక్కోవు, మంచిగా వస్తాయి. చూస్తారు కదా, ఇలా మంచిగా కట్ చేసేసుకున్నా. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇవైతే ఫ్రై చేసేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రై డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి, ఎందుకంటే అవి మునిగితే ఫ్రై మంచిగా అవుతాయి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది. నెక్స్ట్ మనమైతే ఇవి తయారు చేసుకున్న ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. అన్నీ ఒకసారి వేస్తే ఏంటంటే అతుక్కపోతాయి కాబట్టి మనం ఒక్కొక్కటి వేసుకుంటే అవి మంచిగా పొంగుతాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూనే మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా పొంగుతున్నాయి. మీరే చూస్తారు కదా ఎలా పొంగుతున్నాయో. మనం పక్కా మంచిగా కొలతలతోటి చేస్తే మాత్రం ఏ రెసిపీ అయినా కానీ మంచిగా వస్తుంది. ఇలా అయితే అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తారు కదా ఎలా పొంగుతున్నాయో మంచిగా. మరీ ఎర్రగా కాదండి, లైట్గా కలర్ వచ్చిందాకైతే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవైతే తీసేసుకుందాం. ఇలా అయితే రావాలి కలర్ అయితే, మంచిగా క్రిస్పీగా ఉంటాయి. మిగతావి కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇవి మరీ ఎక్కువ హైలో అయితే పెట్టొద్దు, ఓన్లీ ఆయిల్ ఒక్కటే హీట్ ఎక్కిందాక గ్యాస్ అనేది హైలో పెట్టాలండి. ఇవి ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం సిమ్లోనే ఉండాలి, మరి ఎక్కువ అయితే హైలో పెట్టొద్దు, ఎందుకంటే మాడిపోతాయి. సిమ్ములనే ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకోవాలి మిగతాయి కూడా.
పోయినాయి, ఇవి కూడా తీసేసుకున్నా అన్నీ. ఇలా మొత్తం అయితే అన్నీ ఫ్రై చేసుకోవాలి ఇలానే, మరీ ఎర్ర కాకుండా మీడియం సైజులో అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి అన్నీ. చూస్తారు ఫ్రెండ్స్, ఒక కప్పు మైదా పిండితో ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి. చూడండి, ఇలా ఊకునే తునిగిపోతున్నాయి. చూస్తున్నారు కదా మీరే, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు ఇవైతే, ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా అయితే మీరు ట్రై చేయండి, సూపర్ క్రిస్పీ టేస్టీగా వస్తుంది. ఇందులోకి పై అంతే కొంచెం అయితే టేస్ట్కి అయితే ఇందులో పైన అయితే కారం లైట్గా, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని అయితే మంచిగా ఇలా ఫ్రై చేస్తే అయితే ఇలా అయితే ఉప్పు కారం వేసాం కదా, ఇలా అయితే ఒకసారి అయితే ఇట్లా అయితే అనుకోవాలి. మొత్తం ఉప్పు కారం అనేది దీనికి పై ఇట్లా పట్టేస్తాయి కాబట్టి టేస్టీగా ఉంటుంది. చూసారు ఫ్రెండ్స్, ఎంతో క్రిస్పీ క్రిస్పీ అయ్యి టేస్టీ చిప్స్ అయితే రెడీ అయిపోయినాయి. నేనైతే తిని చూస్తా. టేస్ట్ అయితే సూపర్ అండి, ఇంత బాగా వచ్చినట్టు అంత బాగా వచ్చినాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి పక్కా ఇలా అయితే.